హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ అయితే ఎక్కడికి వెళ్తున్నాం? వచ్చేసాయండి, చూసేద్దాం. వచ్చేసామండి. ఇవాళ గుమ్మం పూజ అయితే చేస్తున్నాము. అమ్మ వాళ్ళు ఇల్లు అనేది కట్టిస్తున్నారు. మీకు తెలుసు కదా, మా పెద్దనాన్నగారు ఈ మధ్య చనిపోయారు కదా. సూతకంలో అమ్మ వాళ్ళు గుమ్మం పెట్టకూడదు అని స్వామివారు చెప్పారట. ఇక ఆడపడుచులు ఉన్నారు కదా, ఆడపడుచుల చేత్తో చేయించచ్చా అని అడిగితే చేయించుకోవచ్చు అని చెప్పారట.
అట. అట.
అందుకనేసి అమ్మ వాళ్ళైతే మమ్మల్ని చేయమని చెప్పారు. నేను చెల్లి అయితే వచ్చేసాము. ఇక్కడే పక్కన ఒక అవ్వ వాళ్ళైతే చేరున్నారు. అవ్వను కూడా పిలిచారు. అమ్మ వెళ్ళి పిలవగానే అవ్వ అయితే చాలా మంచిగా వచ్చారు. పెద్ద ముత్తైదు అవ్వ చేత్తో చేయడం అనేది చాలా మంచిది కదా అని అనేసి మమ్మల్ని ఒక మనవరాళ్ళలాగా మాకు తెలియనివి చాలా మంచిగా అయితే చెప్పారు. అవ్వ అన్నీ ఇలా పెట్టుకోవడము, ఇలా చెయ్యాలి అనేసి దగ్గరుండి అయితే అన్నీ చెప్పిస్తున్నారు. అవ్వ చేత్తో కూడా మామిడి తోరణాలు అయితే కడుతున్నారు.
అట.
ఎంత బాగా అనేది కడుతున్నారో చూడు అవ్వ తోరణాలు అయితే. తోరణాలకి పసుపు కొమ్ము అనేది కట్టారు. పసుపు కుంకుమ పెట్టి పూలు అవన్నీ పెట్టేసి తోరణం అయితే తయారు చేసి పెట్టారు అవ్వ. ఇక నన్నైతే గణేషుణ్ణి చేయమని చెప్పారు. మనం గణేషుణ్ణి పసుపుతోనే కదా చేసుకుంటాము. పూలు, పండ్లు, కాయ, కర్పూరము, ఆవు పాలు, నవధాన్యాలు, మామిడి తోరణాలు అన్నీ అయితే బావ తీసుకొచ్చారు. అన్నీ తట్టల్లో అయితే సర్దేసుకున్నాము. ఇక గణేషుణ్ణి కూడా సిద్ధం చేసుకున్నాము. గడప పూజకి ఫస్ట్ గణేషునికి ప్రాముఖ్యత ఇస్తాం కదా మనము. గడప పూజకే కాదు కదబ్బా, ఏ పూజలో అయినా సరే మనం ఫస్ట్ గణేషుని పూజ అయితే చేసుకొని ఆయన్ని ఆవాహన చేసుకున్న తరువాతే ఏ భగవంతునికైనా పూజ అయితే చేసుకుంటాము. బావ అయితే గుమ్మం అనేది పైపు వేసి కడిగేశారు. మామిడి తోరణాలు అయితే కట్టేస్తున్నాడు మా బావ. ఇక అయితే అవ్వ దాలబంధనానికంతా పసుపు కుంకుమలతో పూజించుకోవాలి అనేసి అందరూ కలిసి పసుపు అయితే రాసాము. ఇలా పసుపుతో అలంకరించుకున్నాక మా అమ్మగారు అయితే చెప్తున్నారు, పొడలు లేకుండా రాయండి అని అనేసి అయితే, పొడలు ఉండకూడదు అనేసి నీట్గా రాయమని చెప్పారు. అమ్మ మా మరదాలు అయితే వాళ్ళు చేయకూడదు అనేసి పక్కనే ఉన్నారు.
చెల్లిని అయితే బొట్లు పెట్టమని చెప్పాను. స్వామివారి నామం అనేది పెట్టేసింది మా చెల్లి. ఫస్ట్ వెంకటేశ్వర స్వామి నామాలు అనేది పెట్టింది. ఆ స్వామివారి ఆశీర్వాదం ఉంటేనే ఆ తల్లి ఆశీర్వాదం ఉంటుంది. ఎక్కడైనా సరే మనము ఫస్ట్ వెంకటేశ్వర స్వామికి పూజ చేసాము అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది చాలా సులువుగా అనేది ఆ తల్లి అనుగ్రహిస్తుందట. అలాగా స్వామివారి నామాలు పెట్టి అమ్మవారి బొట్లు అయితే పెట్టింది. ఓం అయితే చాలా నీట్గా వేస్తుంది చెల్లి అయితే. నాకు అంత బాగా అయితే రాదు, అందుకని చెల్లినే పెట్టమని చెప్పాను నేను. అవ్వ చేత్తో కూడా బొట్లు పెట్టించమనేసి అమ్మ అయితే చెప్పారు. అవ్వ పెద్ద ముత్తైదుగా లక్ష్మీదేవిలాగా ఉంది కదా, అవ్వ కూడా బొట్లు అయితే పెడుతున్నారు.
ఆ బాబాయ్. పిన్ని బయట ఉంది బాబాయ్. అమ్మ వాయిస్ చెప్తుంది. ఉమాదానికి చెయ్యి బాబాయ్. బయట ఉంది అమ్మ.
ఇలా అయితే అవ్వ బొట్లు బాగా అలంకరించారు.
నేను లోపల వాయిస్ చెప్తున్నాము.
ఇక ఈ వైపు అయితే నేను కూడా పెడుతున్నాను.
అవును బాబాయ్.
మా అమ్మ అయితే నువ్వు కూడా పెట్టినానా అనింది, అందుకనేసి ఒకవైపు అవ్వ ఒకవైపు నేను అయితే పెట్టాము. ఇలా గుమ్మానికి చెల్లి అయితే స్వామివారి నామాలు అనేది చాలా చక్కగా బొట్లు అయితే పెట్టాము. ఇక అయితే ఫస్ట్ గణేశుని పూజ అయితే చేయమన్నారు మేస్త్రి అన్న. గణేశునికి దీపధూప నైవేద్యాలతో మా బావ నారికేలం అనేది సమర్పిస్తున్నారు. చాలా చక్కగా పగిలింది. మనకి కొబ్బరికాయ అనేది చక్కగా పగిలితే చాలా మంచి అని మన మనస్సు చాలా ఆనందపడుతుంది. నాకైతే అలాగే అనిపిస్తుంది అబ్బా. ఈ గుమ్మం డిజైన్ అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్? మా అమ్మ మా మరదాలు ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేశారు. ఇక మా తమ్ముడు ఈ డిజైనే చేపించారు. మాకైతే చాలా బాగా నచ్చింది ఈ వర్క్ అనేది. ఆచార్య గారు చాలా బాగా చేశారు. గణేషునికి అన్నీ అయితే పూజ దగ్గర పెట్టాను, కానీ నానబియ్యం అనేది మర్చిపోయాను నేను. మా చెల్లి అయితే తెచ్చిపెట్టింది. స్వామివారికి హారతి ఇచ్చి స్వామివారి ఆశీర్వాదాలు అయితే స్వీకరిస్తున్నాము.
మా మరిది కూడా హారతి అనేది ఇస్తున్నారు. తోడి అల్లుళ్ళు ఇద్దరూ కలిసి చాలా మంచిగా అయితే పూజ చేశారు. బేల్దారన్న వర్క్ చేసే వాళ్ళు అందరూ కలిసి గుమ్మం అయితే సెట్ చేస్తున్నారు. గణేషుని పూజ అయితే పూర్తయింది. ఇక మనకి లక్ష్మీదేవి పూజ అనేది గుమ్మానికి పూజ చేసుకోవాలి కదా. గుమ్మం అయితే సెట్ చేశారు అన్న వాళ్ళు అందరూ కలిసి. ఇంకా ఇప్పుడైతే గుమ్మం దగ్గర మనకి ఈశాన్యం మూల ఏదో పూజ అయితే చేయిస్తారు కదా ఇప్పుడు. అది ఆడపడుచుల చేత్తో చేస్తే చాలా మంచిది అని అనేసి ఫస్ట్ అన్న అయితే మమ్మల్ని పిలిచారు. ఇక్కడ కూడా గణేషుణ్ణి పెట్టుకోమని చెప్పారు అన్నయ్య వాళ్ళు. గణేషునికి దీపధూప నైవేద్యాలతో పాటు బెల్లం ముక్క అనేది చాలా విశిష్టతట. గణేషునికి ఒక బెల్లం ముక్క పెట్టి గుంజుళ్ళు పెట్టి మనం ఏ కోరిక కోరుకున్నా స్వామివారు అనుగ్రహిస్తారనేసి తొలి పూజ అధిపతిగా మనం గణేషుని పూజ అయితే చేసుకుంటాము. చాలా ప్రాముఖ్యత అయితే ఇస్తాము స్వామివారికి. స్వామివారి పూజ చేసుకున్నాక ఏ భగవంతుని పూజ అయినా చేస్తాము. అన్న అయితే ఒక గౌరీదేవిలాగా పసుపు ముద్ద చేయమన్నారు. చేశాక ఇవి వీటి పేరైతే నాకు తెలీదు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇందులో పెడుతున్నారు బేల్దార్ అన్నయ్య. వీటినైతే ఈశాన్య మూల అనేది గడప కింద అనేది ఇలా పెడతారట. అమ్మవారిని ఆవాహయామి చేసుకోవడం అట ఇది. ఈ గుమ్మం కింద అయితే ఒక చిన్న గోతి అనేది లాగా తీశారు. అందులో అయితే ఇవన్నీ నవధాన్యాలు అలాగే చిల్లర అన్నయ్య వాళ్ళు సెట్ చేశారు కదా, ఇవన్నీ ఇక్కడ పెట్టి పాలనేది చేతితో పోయమని చెప్పారు. ఫస్ట్ నేను బావ వేయించారు మా దగ్గర, తర్వాత చెల్లి మా మరిది దగ్గర వేయిస్తున్నారు. అవ్వ మనకి లక్ష్మీదేవిలాగా వచ్చిన అతిథి కదా, అవ్వ చేత్తో కూడా వేయించమన్నారు మా అమ్మగారు. అవ్వ చేత్తో కూడా వేయించాము. 5 మంది వేసామండి.
ఇక అయితే అన్నయ్య వాళ్ళు మీరు కూడా అందరూ వేసేయండి అని అయితే చెప్పాము. వాళ్ళు కూడా అందరూ వేసి అమ్మవారి ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. గణేషుని దగ్గర బావ చేతైతే కొబ్బరికాయ కొట్టమని చెప్పారు బేల్దారన్న. ఇప్పుడు గుమ్మం దగ్గర అయితే నన్ను కొట్టమని చెప్పారు. అందుకని కొబ్బరికాయ అయితే నేను కొడుతున్నాను. అలాగే మా మరిది, మా చెల్లి అందరూ కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి అయితే హారతిస్తున్నాము. శ్రీ సూర్యనారాయణకి కూడా హారతిచ్చి స్వామివారి అనుగ్రహాన్ని స్వీకరించాము. అమ్మవారి పూజ చేశాక ఈ గుమ్మం పూజ అనేది ఆ లక్ష్మీనారాయణలు వచ్చి కూర్చున్నట్టే నా మనసుకైతే అనిపిస్తుంది. స్వామివారి ఆశీర్వాదం ఉండాలనేసి అందరం స్వామివారి పూజ అయితే చేసుకున్నాము. ఇదే టైంలో పూలు అనేది ఇలా జారడము స్వామివారు అనుగ్రహించింది ఆ అష్టలక్ష్మి తల్లి అనేసి. మా అమ్మ వాళ్ళు కట్టించే ఈ ఇల్లు చాలా బాగుంది. మోడల్ అయితే లోపల కూడా చూపిస్తాను, చూసేసేయండి ఫ్రెండ్స్. బేల్దారన్న అయితే ఇక ఆడపడుచులు ఈ పసుపు కొమ్ములు, తాంబూలము, పూలు, పండ్లు, ఈ మామిడాకులు, పాలు ఇవన్నీ తీసుకొని అక్షింతలు, హారతి లోపలికి కుడికాలు పెట్టి లోపలికి అయితే రమ్మని చెప్పారు. ఫస్ట్ అయితే అవ్వగారిని అయితే పంపించాము, పెద్ద ఆవిడ కదా. తర్వాత నేను, మా బావ, మా చెల్లి, మా మరిది అందరం అయితే వెళ్తున్నాము. ఇదైతే హాలు. ఇక బెడ్రూమ్ వచ్చింది. చాలా బాగుంది. చిన్న ఇల్లు అయినా సరే ప్లానింగ్ అనేది చాలా బాగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ ఇల్లు అనేది పూర్తయ్యాక నేను మళ్ళీ మీకు వీడియో అనేది పెడతాను. ఇలా అయితే గుమ్మం లోపలికి బయటికి ఇలా 3 టైమ్స్ అనేది వెళ్ళమని చెప్పారు బేల్దార్ అన్నయ్య గారు. అలాగే చేస్తున్నాం మేము. ఇదైతే దేవుడి రూమ్ వచ్చింది.
దేవుడి రూము, ఇది హాలు, ఇదైతే బెడ్రూము. బెడ్రూమ్లోనే అటాచ్ బాత్రూమ్ వచ్చింది. మా చిన్నోడు చూడండి బుడికి బుడికని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మా సాయి వీళ్ళైతే కూర్చొని ఆడుకుంటున్నారు అక్కడ ఇసుకలో. ఇలా గుమ్మం పూజ అయితే పూర్తి చేసుకొని ఇక్కడ దగ్గరలోనే ఒక శివాలయం ఉంది. ఇక్కడైతే తామర పూలు అయితే చూడండి ఎంత బాగున్నాయో. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా బాగుంది. చిన్నపాటి ఒక కొండలాగా ఉంది. ఈ కొండపైన అయితే మా అమ్మగారు చూడండి బాయ్.